నమస్కారం. ఇప్పుడు మనం చూడబోయే అద్భుతమైన ఆలయం మల్లూరులో కొలువైనటువంటి శ్రీ హేమాచల నరసింహస్వామి వారి ఆలయం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే స్వామివారి విగ్రహం ఎక్కడ ముట్టుకున్నా కూడాను శరీరం అంతా మెత్తగా ఉంటుంది. అలాగే మనస్ఫూర్తిగా స్వామివారిని పూజిస్తే ఖచ్చితంగా ఆ దంపతులకి సంతానం కలుగుతున్నది అనేది ఈ ఆలయం యొక్క తలపురాణం. విశేషాలు కలిగిన ఈ ఆలయం గురించి మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ ఆలయం హైదరాబాద్కి రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో, అలాగే వరంగల్కి అయితే నూట అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో, భద్రాచల క్షేత్రానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో, మనుగూరికి నలభై ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా ఏటూరు నాగారం మీద నుంచి వెళ్తే రోడ్డు రవాణా సౌకర్యం కూడా చాలా బాగుంటుంది. ఏటూరు నాగారంకి అక్షరాల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం కొలువై ఉంటుంది. నుంచి మనం వరంగల్ హైవేలో ములుగు, భూపాలపల్లి తర్వాత ఏటూరు నాగారం ఫారెస్ట్లో నుంచి మనం ఈ ఆలయానికి చేరుకుంటాము. ఆలయానికి రోడ్డు మార్గం అయితే చాలా బాగుంది. ఎక్కడా కూడా మనకి మార్గంలో ఎటువంటి ఇబ్బంది అయితే కలగదు. లో ప్రవేశించగానే కుడి పక్క నుంచి మనకి ఆలయ ప్రవేశద్వారం ఉంటుంది. ఈ ప్రవేశద్వారం నుంచి మనం కొంచెం లోపలికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఈ వెళ్ళే మార్గం అంతా కూడాను అటవీ మార్గం. శ్రీ హేమాచల నరసింహస్వామి వారి బోర్డు కొలువైన దగ్గర అయితే ఔషధ మొక్కల తయారీ కూడా ఇక్కడ ఉంటుంది. నుండి మనం హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్తే కార్ పార్కింగ్ వస్తుంది. కార్ పార్కింగ్ దగ్గర నుంచి మనం కొన్ని మెట్లు అయితే ఎక్కవలసి ఉంటుంది. సుమారుగా వంద నుంచి నూట యాభై మెట్ల వరకు అయితే ఉంటాయి. మధ్యలో కాలినడక మార్గం కూడా ఉంటుంది. ఈ ఆలయానికి కార్తీక మాసంలో వెళ్ళటం వలన మేము వెళ్ళే సమయానికి అక్కడ వనభోజనాల కార్యక్రమం జరుగుతున్నది. అందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఈ అటవీ మార్గంలో మెట్ల మార్గం నుంచి వెళ్తున్నప్పుడు చాలా ఆహ్లాదంగా, హాయిగా, మనశ్శాంతిగా అనిపించింది. ఇక్కడ మెట్ల మార్గం నుంచి మనం వెళ్ళేటప్పుడు స్వామివారి ఆలయ దర్శన వేళలు ఇవన్నీ అక్కడ బోర్డు మీద రాశారు. ఉదయం ఎనిమిది గంటల నుండి ఆలయ దర్శన వేళలు మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు మధ్యాహ్నం మూడు నుండి ఐదు గంటల వరకు మాత్రమే స్వామివారి దర్శన భాగ్యం భక్తులకు ఉంటుంది. అలాగే అక్కడ శ్రీ హేమాచల నరసింహస్వామి వారి ఆలయ పూజల గురించి కూడాను అక్కడ రాయటం జరిగింది. మెట్ల మార్గంలో సుమారు మనం నూట యాభై నుంచి రెండు వందల మెట్ల వరకు అయితే ఉంటాయి. ఈ మెట్ల మార్గం అంతా కూడా పూర్తిగా మెట్లు ఏమీ ఉండవు. కొంత దూరం కాలినడక, కొంత దూరం మెట్లు ఉంటాయి. నరసింహస్వామి వారి ఆలయ ప్రాంగణానికి మెట్ల దారికి ముందే ఎన్నో చిన్న చిన్న ఉపాలయాలు చాలానే ఉన్నాయి.
స్వామివారి కళ్యాణం నిర్వహించే కళ్యాణ మండపం నుంచి ఆలయాన్ని మనం చూస్తే ఎంతో అద్భుతంగా కుడి పక్కన ఉగ్ర నరసింహ స్వామివారిని, ఇటు పక్కన పక్కన గరుత్మంతుల వారిని, అలాగే ముందు శ్రీ ఆంజనేయ స్వామివారి విగ్రహం ఎంతో కనుల విందుగా మనకి తాయి. అటువంటి హేమాచల నరసింహస్వామి వారి కథలు విశేషాలు ఎన్నో ఉన్నాయి. నరసింహస్వామి వారి విగ్రహం మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. అంతేకాదు నరసింహస్వామి వారి విగ్రహానికి ఛాతిపై వెంట్రుకలు కూడా ఉంటాయి. మనం చూపుడు వేలితో విగ్రహం ఛాతిని తాకితే శరీరంలాగా సున్నితంగా లోపలికి వెళ్తుంది. అలా స్వామివారిని ఇంకా మనం గమనిస్తే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి విగ్రహం నుంచి బొడ్డు నుండి చిన్న ద్రవం మనకు వస్తూ ఉంటుంది. స్వామివారికి మనుషుల్లాగానే చెమటలు కూడా పడుతూ ఉంటాయి. అంతేకాదు ఉదర భాగం నుండి కూడాను మానవ శరీరం లాగా మెత్తగా ఉంటుంది. మనుషులకు వచ్చినట్టే ఆయనకి చెమటలు పడతాయి. ఇక్కడ నరసింహస్వామి వారి బొడ్డు వద్ద గాయం కావటం వల్ల అందులో నుండి ఒక ద్రవం ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఇవన్నీ కూడా ఆలయ పూజారి గారు లోపల మనకి కర్పూర దీపం వెలుతురులో మనకు చూపిస్తారు. అయితే ఆ పూజారులందరూ కూడా ఆ ద్రవాన్ని కట్టడి చేయడానికి అక్కడ చందనం పెడతారు. ఆ చందనాన్ని ప్రతి శని ఆది సోమవారాల్లో భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అప్పుడు ఆ ప్రసాదమే సంతానం లేమితో బాధపడే వారికి ఈ చందనంతో ఖచ్చితంగా సంతానం కలుగుతున్నది ఆలయ పురాణం. నరసింహస్వామి వారి యొక్క దర్శన భాగ్యం మాకు ఎంతగానో ప్రశాంతంగా ఉండే ఈ ఆలయంలో ఇంకా ప్రశాంతమైన స్వామివారిని దర్శించుకోవటం మాకు చాలా హాయిగా అనిపించింది. స్వామివారి చరిత్ర మనం ఒకసారి చూసినట్లయితే పూర్వం అంటే ఆరో శతాబ్ద కాలంలో దేవతల నరసింహస్వామి వారిని ప్రతిష్ఠించినట్టుగా పురాణం. అయితే ఆరో శతాబ్దంలో దిలీప్ కులకర్ణి అనే మహారాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నారు. ఆ సమయంలో ఇక్కడ తవ్వకాలు జరిపారు. ఆ సమయంలో స్వామివారు దిలీప మహారాజు కనిపించి తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఒకరి గుణపం తగిలి తన నాభి వద్ద గాయమైందని, భూమి లోపల ఉన్న తన విగ్రహాన్ని తీసి భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేయాలని సూచించడంతో దిలీప మహారాజు స్వామివారి విగ్రహాన్ని బయటకు తీయించి ఆలయాన్ని నిర్మింపజేశారు. అప్పటి నుంచి ఎంతో మహిమాన్వితమైన స్వామివారు భక్తులందరికీ దర్శన భాగ్యం కల్పించుకుంటూ పూజలు అందుకుంటూ వెలుగొందుతున్నారు. మల్లూరుకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ స్వామివారి హేమాచల నరసింహ స్వామివారిగా ఇక్కడ కొలువుతీరి ఉన్నారు. శ్రీ హేమాచల నరసింహస్వామి వారి దర్శనం తర్వాత ఇక్కడ కొలువు తీరిన అమ్మవారి చెంచులక్ష్మి అమ్మవారి దర్శనం, అలాగే సత్యనారాయణ స్వామి వారి ఆలయం, ఆ తర్వాత పురాతన గోపాల వేణుగోపాల స్వామి వారి ఆలయం ఉండే యాగశాల, చిన్న చిన్న ఉపాలయాలన్నీ కూడాను దర్శించండి. మీరు ఏటూరు నాగారం కానీ మణుగూరు కానీ వచ్చినప్పుడు నాలుగు దగ్గరగా ఉండే శ్రీ మల్లూరు నరసింహస్వామి వారిని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.